హాయ్ అన్న అందరికీ. మన టాపిక్ వీడియో ఏంటంటే, చాలా రోజుల తర్వాత మనం అయితే వైజాగ్ ట్రిప్కి అయితే వెళ్తున్నాం. చూడండి, ఇదే మనకు లోడు. మనకైతే ముంచంచులు అయితే వేశారు, ముంచంచులు డబ్బా అయితే వేశారు. చూడండి, మనమైతే బండి అయితే బయట పెట్టుకుని పట్ట అయితే కట్టుకుందాం. మనమైతే పట్ట అయితే కట్టేసుకున్నాం అన్న, చాలా నీట్గా. చూడండి పట్ట ఎక్కడ కూడా వాన తడవకుండా అయితే నీట్గా కట్టేసుకున్నాం పట్ట. చూస్తున్నారు కదా, మన వీడియో అయితే సపోర్ట్ చేయట్లేదు, దాన్ని ఎవరు లైక్ కూడా చేయట్లేదు, ఫాలో కూడా చేయట్లేదు. కొంచెం అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి అన్న. ఇంకా మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తుంటానన్న. మనమైతే స్టార్ట్ అయిపోయామన్న, రాజమండ్రి గోదావరి బ్రిడ్జ్ కాడికి అయితే వెళ్ళిపోయాము. మధ్యలో అది వీడియో తీయలేదన్న. ట్రావెలింగ్ చూడండి అన్న, ఇదే గోదావరి బ్రిడ్జి. నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తానన్న. బండి కొన్నాక మనం ఇదే రావటం వైజాగ్ ట్రిప్. మనం అయితే లంకపాలెం తెచ్చేసామన్న. ఓనర్ అయితే వస్తున్నాడంట, ఆగమన్నాడు. ఒక అరగంట టైం అయితే పట్టిద్ది అన్నాడు. వెయిట్ చేస్తున్నాం మనం. అయితే ఓనర్ అయితే వచ్చాడన్న, మనం అయితే అరవై పాయింట్కి వెళ్ళిపోదాం. చూడండి, ఇది అరవై పాయింట్. అరవై అయితే బండి చేస్తున్నారు. మనకు 2 పాయింట్లు అన్న, ఎక్కడో పాయింట్ ఇంకో పాయింట్ కాడికి వెళ్ళాలంట అన్న. చూడండి, మనమైతే రెండో పాయింట్ కాడికి వెళ్ళి పాయింట్ దింపేసి రెండో పాయింట్ కాడ, ఇదే రెండో పాయింట్. మనం ఎక్కడి నుంచి ఆర్కే బీచ్కి అయితే వెళ్ళిపోదాం అన్న. ఇప్పుడే ఫస్ట్ ఇయర్ రావటం, బీచ్కి అయితే వెళ్తున్నాం. ఇంకా మరిన్ని వీడియోతో ముందుకు వస్తానన్న. బీచ్ వీడియోతో కలుద్దాం అన్న. ఉంటా, బాయ్.